Sathyamprasad chittoor జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వెనుక భాగంలో దాదాపు ఆరు వన్ నాట్ ఎయిట్ వాహనాలు కాలం చెల్లింది. ఈ కాలం చెల్లిన వాహనాలను ఏం చేయాలో ఇంతవరకు అధికారులు తేల్చలేకపోయారు. సుమారు ఒక్కొక్క వాహనం వాహనం ధరే పదహైదు లక్షల నుంచి పద్దెనిమిది లక్షల వరకు పలుకుతుంది. ఇందులో భాగంగా దీంట్లో ఏర్పాటు చేసిన ఎక్విప్మెంట్తో కలిపి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ధర పలుకుతుంది. ఇలాంటి ఈ వన్ నాట్ ఎయిట్ వాహనం సుమారు తమిళనాడు ప్రాంతంలో అయితే మూడు లక్షల కిలోమీటర్లు తిరిగితే వాటిని వెంటనే స్క్రాప్ కిందకి లెక్క చేస్తారు. అదే ఆంధ్రాలో అయితే మూడు నుంచి ఐదు లక్షల వరకు కిలోమీటర్లు తిరిగితే వాటిని స్క్రాప్గా లెక్క కడతారు. ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా దాదాపు కాలం చెల్లిన వన్ నాట్ ఎయిట్ వాహనాలు ప్రస్తుతం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వెనుక భాగంలో వ్యర్థంగా పడి ఉన్నాయి. మరి ఈ వాహనాలు ఏం చేస్తున్నారు? చిన్నపాటి మరమ్మతు వచ్చినప్పుడే వాటిని వెంటనే మరమ్మతు చేసి వాటిని కానీ ఫీల్డ్ పైకి తీసుకువెళితే అది కొంతమేరకు ఉపయోగకరంగా ఉండే. దాదాపు ఐదు నుంచి పది సంవత్సరాల మధ్య కాలంలో ఈ వన్ నాట్ ఎయిట్ వాహనాలను జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వాహనంలో ఇలా వ్యర్థంగా పడేయడంతో కొంతమేరకు ప్రజలు కూడా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రజా ఉపయోగంగా ఉండే ఈ వన్ నాట్ ఎయిట్ వాహనాలను కొంతమేరకు చిన్నపాటి మరమ్మతు వచ్చినప్పుడే వాటిని మరమ్మతు చేసి వెంటనే ఉపయోగంలోకి తీసుకుని వచ్చి ఉంటే ఈ పాటికి అది ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉండేది. కానీ అప్పటికే అధికారుల నిర్లక్ష్యంతో వీటిని స్క్రాప్ కింద లెక్క కట్టి కాలం గడిచినా గడిచి గడవకపోయినా వాటిని అన్నింటినీ కూడా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వెనుక భాగ ఆవరణలో వ్యర్థంగా పడేయడంతో కొంతమేరకు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ స్క్రాప్ను అన్నింటినీ కూడా ఏ విధంగా రీసైక్లింగ్ చేయాలన్న విషయం పైన దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.